హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. శ్రావణ మాసం అంటే భక్తుల హడావిడి మామూలుగా ఉండదు. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో విశిష్టమైన రోజు అని చెప్పాలి. శ్రావణ మాసంలో వ్రతం లేని రోజు లేదు. ప్రతి వారము పవిత్రమైనది, ప్రతి తిథి విశేషమైనది. ఈ నెలలో అనుక్షణం భగవంతుని పై చింతన తప్పదు, మరొకటి ఉండదు. వరలక్ష్మి వ్రతం, మంగళ గౌరీ వ్రతం, శ్రావణ మాస వ్రతం, శివ వ్రతం, నరసింహ వ్రతం, ఆంజనేయ వ్రతం, ఇలా వారాల్లో నెల పొడవునా నిత్యం ఏదో ఒక వ్రతం ఉంటుంది. ఈ వ్రతాల ఉద్దేశం పారమార్థిక చింతన చింత అనేది దేవునిపై భక్తి విశ్వాసాలు ఏర్పడే ఉద్దేశంతో ఇలా వ్రతాలు ఏర్పాటు చేశారు. స్కంద పురాణంలో శ్రావణ మాస విశిష్టతను వివిధ రకాలుగా గురించి వివరించిన పరమేశ్వరుడు ఈ శ్రావణ మాసం గురించి నేను గొప్పగా చెప్పడం లేదు, ఈ విషయాలన్నీ సత్యాలే అని పేర్కొన్నాడు. అందుకే శ్రావణ మాసంలో గొప్ప శ్రావణ మాసం కన్నా గొప్ప నెల లేదంటాడు. శ్రావణ మాసం కోరికలు తీర్చుకొని మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. భోగ మోక్షాకురుడి పేరున ఈ నెలలో వచ్చే మనసుతో దైవాన్ని ఆదరిస్తే జీవితం ప్రసన్నమవుతుంది. ఆడవారు ఇంటికి వస్తే ఈ శ్రావణ మాసంలో ఆడవారు ఇంటికి వస్తే ఒకటి ఇచ్చి పంపించడం ఆనవాయితీ. శ్రావణ మాసంలో ఆడవారు ఇంటికి వస్తే తాంబూలం కానీ రవికి వస్త్రం కానీ ఇస్తారు. ఏమీ లేకపోతే ఒక పండును ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టి పంపిస్తారు. కానీ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన వారికి పొరపాటున కూడా ఇది ఇవ్వకూడదు. కాదని ఇస్తే కష్టాలు ఎదుర్కొంటాయి, దరిద్రం పడుతుంది. ఈ మీ సంపదలన్నీ కూడా కరిగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ధనమంతా కరిగిపోతుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు. అడుక్కునే స్థాయి స్థాయికి వెళ్ళిపోతారు. కనుక ఎవ్వరు కూడా శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఈ వస్తువులను ఇవ్వవద్దు, కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. మరి ఇంతకీ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన వారికి ఏ వస్తువులను ఇవ్వకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మా ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, గురువారాలు, శుక్రవారాలు, శనివారాలు అన్ని పవిత్రమైనవే, పవిత్రమైన వారాలే. ఈ మాసంలో అంతా పవిత్రమైన మాసం అని భావిస్తారు. స్త్రీల దోసిట్లో శనగల మూట, కాళ్లకు పసుపు, తలలో పూలు, చేతిలో తోరణాలతో, కొత్త చీరలో కొత్త చీరలు, పట్టు చీరలతో ప్రకృతి అంతా కూడా ఈ మాసంలో శోభయామానంగా కనబడుతుంది. బంగారు నగలతో, గాజులతో ధరిస్తారు. వాతావరణమే కనబడుతుంది. ఏ చోట విన్న మంచి మాటలే వినబడతాయి. ప్రతి ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది.
ఈ శ్రావణ మాసంలో అనగానే ప్రతి ఇంటిలో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లు కనిపిస్తుంది. ఈ నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన ముగ్గులతో, పచ్చని మామిడి తోరణాలతో, భగవత్ నామస్మరణతో, అమ్మవారి పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది. మనకున్న పన్నెండు తెలుగు మాసాల్లో ఐదవది అయిన శ్రావణ మాసం ఎంతో పవిత్రత కలిగినటువంటిది. ఈ నెలలో చంద్రుడు శ్రవణ నక్షత్రం సంచరించడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. శ్రావణ నక్షత్రం కావడం అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం మహావిష్ణువుకు పూజకు ఎంతో ఉత్కంఠమైనది. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు. ఎన్నో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలోనే చేయడం వలన శుభ ఫలితాలు ఇస్తాయి. ఈ నెలలో అనేక వ్రతాలను ఆచరిస్తారు. ఈ శ్రావణ మాసం శివుడికి చాలా ఇష్టం కనుక లక్ష్మీదేవితో పాటు శివుణ్ణి కూడా పూజించాలి. ఇది ఇది ప్రకృతి మేఘ మలహార పరవశించే మాసం. శ్రావణ మాసానికి అత్యధికమైన విశేషాలు ఎన్నో ఉన్నాయి. శ్రావణ మాసంలో నోములు, వ్రతాలు విరివిరిగా జరుపుకుంటారు. వాయినాల్లో మొలకెత్తిన శనగలను ఇచ్చి పుచ్చుకుంటారు. వ్రతాలు జరుపుకునే మహిళలు పట్టు చీరలతోనూ నగలతోనూ కలకలలాడిపోతూ కనిపిస్తూ ఉంటారు. అందుకే శ్రావణ మాసాన్ని నగల మాసం, శనగల మాసం అని కూడా అంటారు. ఆధ్యాత్మికంగా విశేషాలను పక్కన పెడితే ఈ శ్రావణ మాసంలో వాతావరణం కూడా మార్పులు వస్తాయి. వర్షాలు కూడా ఈ మాసంలో ప్రకృతి మాత అందాన్ని పెంచుతుంది. అందుకే శ్రావణ మాసంలో మగవారు అంతా పొలం పనుల్లో తీరిక లేకుండా ఉంటారు. ఈ సమయంలో ఆడవారికి తమ ఇష్టమైన నోములను, పూజలను చేసుకునేందుకు కావలసిన సబ్ అవకాశం చిక్కుతుంది. ఆడవారు పూజలు చేసుకునే అవకాశం శ్రావణ మాసంలోనే ఎక్కువగా చిక్కుతుంది. శ్రావణ మాసంలో ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి అంటే ఆ తాంబూలంలో ఏ ఏ వస్తువు ఉండాలి? శ్రావణ మాసంలో వచ్చే మంగళగౌరి వ్రతం లేదా వరలక్ష్మి వ్రతంలో వాయినాలు లేదా తాంబూలం ఇచ్చి పుచ్చుకోవడానికి వచ్చే ముత్తైదువులతో ఇల్లంతా కలకలలాడుతూ ఎంతో సంతోషంగా పండగ వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. తప్పనిసరిగా కొన్ని వస్తువులు ఇయ్యాలి. ఆ తాంబూలంలో తప్పనిసరిగా మూడు తమలపాకులు ఉండేలా చూసుకోవాలి. అలాగే వక్కలు, అరటి పండ్లు మరియు పసుపు పసుపు నీటితో రాత్రంతా నానబెట్టిన శనగలు, పసుపు కుంకుమలు, రెండు పువ్వులు తప్పనిసరిగా ఉండేలా చూసుకోవాలి. నాలుక మీద చిన్న చిన్న గుప్పెడు అసంఖ్యంగా ఉంటాయి. వాటికి సంబంధించిన రుచి గుణాన్ని తగ్గించకుండా చేసేదే తాంబూలం. కేవలం తాం తమలపాకులు తినడం అనారోగ్య కారకం. కేవలం వక్క తినడం కూడా అంత మంచిది కాదు. కానీ మూడు కలిపి తింటే, శ్రమేణ తింటే చాలా మంచిది. తాంబూలంలో పదమూడు రకాల అనారోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గృహిణి ఆరోగ్యంగా ఉంటే ఇల్లంతా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే గృహిణి వెనుక ఉండే పిల్లల కోసం ఈ రెండు అరటి పండ్లు, గృహిణి నిత్యం సుఖంగా ఉండటం కోసం పసుపు కుంకుమలు, ఇలా ఆకు వక్కను రెండు పళ్ళు, పసుపు కుంకుమలు, రెండు పూలు, ముత్తైదువకు సంబంధించిన ద్రవ్యాలు అన్నీ కూడా వాయనంలో ఉండాలి. వీటితో పాటు శనగలు కూడా పెట్టి తాంబూలం ఇవ్వడం అనేది సరైన విధానం. ముత్తైదువకు బొట్టు పెడుతూ తాంబూలాన్ని అందజేయాలి. ఈ తాంబూలంలో పచ్చకర్పూరం, జాజికాయ, జాపత్రి కూడా వేసినట్లయితే రక్తం యొక్క వేగం యొక్క వేగం స్థాయి అదుపులో ఉంటుంది. ఇక స్తోమత కలిగిన వారు శ్రావణ మాసంలో ముత్తైదువులకు తాంబూలంలో రవికి వస్త్రాన్ని ఇవ్వచ్చు, లేదా చీరను కూడా ఇవ్వచ్చు. ఇలా వాయనం ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలను పాటించాలి. తాంబూలం ఇచ్చేటప్పుడు తాంబూలం ఇచ్చేటటువంటి వారు తమలపాకులకు తొడిమెలు తమ వైపు ఉండేలా చూసుకోవాలి. తాంబూలం సమర్పించాలి. తమలపాకులో తమలపాకు కొనలు తాంబూలం పుచ్చుకునే వారి వైపు ఉండాలి. ఇక అదే క్రమంలో అరటి పండ్లకు కూడా ఈ నియమం వర్తిస్తుంది. ఇలా పద్ధతిగా శ్రావణ మాసంలో వాయనం సమర్పిస్తే వాయనం ఇచ్చే ఫలితం దక్కుతుంది. తాంబూలంలో ఉండే తమలపాకు సూర్య గ్రహానికి, వక్కలు వక్కలు కు కుజ గ్రహానికి, అలాగే పసుపు కుంకుమలు గుర గురు గ్రహానికి సంబంధించినవి. కాబట్టి ఈ వస్తువులను ఇతరులకు దానం ఇస్తే కర్మ సిద్ధాంతాన్ని అనుసరించే వారి దు దుష్కర్మ నుండి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వస్తువులను తాంబూలంలో దానం ఇవ్వడం వలన స్త్రీలకు సౌభాగ్యం, ఐదవతనం మెండుగా లభిస్తాయని శాస్త్రాలు అంటున్నాయి. అయితే కొంతమంది ఈ మధ్యకాలంలో స్టీల్ ప్లేట్లో వాయనం ఇస్తున్నారు, లేదా ఫైబర్ ప్లేట్లో కూడా ఇస్తున్నారు. కానీ ఇలా ఇవ్వటం చాలా దోషం. దానం దానం స్వీకరించే వారికి దరిద్రం చుట్టుకునే అవకాశం ఎంతో ఎంతో ఉంది. ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో ముత్తైదువులకు ఇంటికి ఇంటికి వెళ్ళే వస్తువులను ఇవ్వటం చాలా దోషం. కనుక ప్రతి ఒక్కరూ కూడా తాంబూలం విషయంలో ఈ నియమాలను తప్పక పాటించండి. ఏమీ లేదు, ఈ లక్ష్మీదేవిగా భావించి మంచినీరు ఇచ్చినా సరిపోతుంది. కొంతమంది తెలియక ఏ వస్తువులు పడితే ఆ వస్తువులను ఇస్తూ ఉంటారు. దాని వలన లేనిపోని కష్టాలు వస్తాయి. ముఖ్యంగా ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నూనెను, కొబ్బరి నూనెని ఇవ్వకూడదు. కాదని ఇస్తే దరిద్రం చుట్టుకుంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అంటే కొంతమంది ఆడవారు వేరే వారింటికి వెళ్ళినప్పుడు తలకు రాసుకోవడానికి లేదా కాళ్ళు చేతులకు రాసుకోవడానికి నూనె తీసుకుంటూ ఉంటారు. కానీ శ్రావణ మాసంలో ఇలా ఇంటికి వచ్చిన ఆడవారికి కొబ్బరి నూనెను ఇస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది, మీకు పైసా కూడా మిగలదు. కనుక శ్రావణ మాసంలో ఎవ్వరు కూడా ఇంటికి వచ్చిన ఆడవారికి కొబ్బరి నూనెని ఇవ్వద్దు. అలాగే కొంతమంది ఈ ఇరిగింటి వారు తెలిసి తెలియక ఉప్పును, పసుపును, చింతపండును, వంట నూనెను అప్పుగా అడుగుతూ ఉంటారు. చాలామంది ఏముందిలే అడిగారు కదా అని ఇస్తూ ఉంటారు. మామూలు రోజుల్లో ఉప్పును, పసుపును, చింతపండు నూనె అరువుగా ఇచ్చినా పర్వాలేదు, కానీ శ్రావణ మాసంలో మాత్రం అప్పుగా ఇవ్వకూడదు. ఎందుకంటే వీటిని అరువుగా ఇస్తే మన ఇంట్లోని లక్ష్మీదేవి వారింట్లోకి వెళ్ళిపోతుంది. కనుక శ్రావణ మాసంలో పొరుగింటి వారికి, స్నేహితులకు, బంధువులకు, మన ఇంటికి వచ్చిన వారికి ఈ వస్తువులను అస్సలు ఇవ్వకూడదు. ఇక శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పాలు, పెరుగును ఇవ్వకూడదు. అంటే కొంతమంది ఆడవారు తాంబూలం తీసుకోవడానికి వచ్చినప్పుడు మజ్జిగను కానీ పాలను కానీ త్రాగడానికి ఇస్తూ ఉంటారు. కానీ అలా కూడా పెరుగును కానీ మజ్జిగను కానీ పాలను కానీ ఇవ్వకూడదు. అంతే కాదు, పెరుగును పాలును పొరుగింటి వారికి అప్పుగా కూడా ఇవ్వకూడదు. ఇంటికి వచ్చిన వారికి కూడా ఇవ్వకూడదు. కాదని ఇస్తే కష్టాల పాలవుతారు. మంగళవారం, శుక్రవారం వేరే వారికి అప్పుగా డబ్బులు కూడా ఇవ్వకూడదు ఇవ్వకూడదు. ఆ రోజు ఆగి ఆ తర్వాత రోజును డబ్బులు ఇవ్వాలి. చాలామంది ఆడవారు తమ బంగారాన్ని స్నేహితులకు కానీ అక్క చెల్లెళ్ళకు కానీ ఒకరోజు పెట్టుకోవడానికి ఇస్తూ ఉంటారు. కానీ శ్రావణ మాసంలో అలా మీ బంగారాన్ని వేరే వారికి ఇవ్వకూడదు. కాదని ఇస్తే ఆ బంగారం మీ దగ్గర నిలవదు. బంగారాన్ని తాకట్టు పెట్ట తాకట్టు పెట్టవలసిన పరిస్థితి వస్తుంది, లేదా ఆ బంగారాన్ని అమ్ముకోవలసిన పరిస్థితి వస్తుంది. కనుక శ్రావణ మాసంలో మీ బంగారాన్ని వేరే స్త్రీలకు ఇవ్వవద్దు. ఈ వస్తువులను ఇంటికి ఇచ్చిన వారి పొరుగింటి వారికి ఇచ్చిన స్నేహితులకు ఇవ్వకుండా ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలుస్తుంది. కనుక అందరూ కూడా శ్రావణ మాసంలో ఈ జాగ్రత్తలను పాటించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.